మన విదేశాంగ శాఖ మంత్రి S Jaishankar తాజాగా ప్రపంచ దేశాలకు ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చారు. అదేమిటంటే, ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని సాకుగా చూపించుకుని మన భారతదేశాన్ని చాలా పెద్ద ఎత్తున టార్గెట్ చేస్తూ ఉన్నాయి. మన దేశంపైనే పెద్ద ఎత్తున టారిఫ్లను సైతం విధిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా రష్యా నుంచి మేము చమురు దిగుమతిని మీరు ఆధారంగా చేసుకుని ఈ టారిఫ్లను విధించారు కదా, మరి యూరోపియన్ యూనియన్ దేశాలు మాకంటే ఎక్కువగానే చమురును కొంటూ ఉన్నాయి, మరి ఆ దేశాలపై ఎందుకు మీరు టారిఫ్లను విధించడం లేదు? దీన్ని బట్టి చూసుకుంటే ఖచ్చితంగా భారత్ను మీరు సెలెక్టివ్ టార్గెట్గా చేసుకున్నట్టు మాకు స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని మా దేశం గుర్తించడం లేదు అని అనుకుంటే మీరు పొరపాటు చేసినట్లే. సో ఇప్పటికైనా మీరు తీరు మార్చుకోండి, లేకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఉంటాయి అని మన విదేశాంగ శాఖ మంత్రి అమెరికాతో పాటు యూరోపియన్ యూనియన్ దేశాలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చేశారు. మరి ఇప్పటికైనా అమెరికా, యూరోపియన్ యూనియన్ దేశాలు మారుతాయా, లేకపోతే మన దేశాన్ని మరింత దూరం చేసుకుని ఆ దేశాలు నష్టపోతాయా అన్నది తెలియాలంటే వేచి చూడాల్సిందే.